హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆమ్లా పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ ఆమ్లా మన హెల్త్కి చాలా మంచిది. మనం కంపల్సరీ రోజు ఒక ఆమ్లా తింటే మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఎలా చేయాలో చూద్దాం. ఒక అర కేజీ ఆమ్లా తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడుక్కొని టిష్యూతో తుడవాలి. ఏదైనా క్లాత్తో తుడిచినా పర్వాలేదు, పదన లేకుండా చూసుకోవాలి. ఒక హాఫ్ కప్పు ఆవాలు దూరగా వేయించుకుందాము. టీ స్పూన్ మెంతులు మీడియం ఫ్లేమ్లో పెట్టి దూరగా వేయించాలి. ఇప్పుడు అదే బాండీలో 2 కప్పుల పల్లి నూనె, హాఫ్ కేజీ కాబట్టి ఆయిల్ కంపల్సరీ పడుతుంది. ఆయిల్లో ఆమ్లా వేయించుకోవాలి. మనం ఇదే ఆయిల్ మన పచ్చడికి సరిపోతుంది. వీటిని మనము దూరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించాలి. వేగకుంటే కొంచెం లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు అంతగా బాగుండదు, గట్టిగా ఉంటుంది ఆమ్లా. ఈ విధంగా వేయించుకుంటే చాలా బాగుంటుంది. 50 గ్రాముల చింతపండు కొంచెం వేడి వాటర్లో వేసి పక్కన పెట్టుకుందాము. దీన్ని మిక్సీ చేసుకోవాలి. ఫస్ట్ తీసుకున్న అదే ఆయిల్లో మనం పచ్చడికి పోపు పెట్టుకుందాము. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు కొంచెం చిటపటలు ఆడనిస్తాము. ఇందులోకి ఎండుమిర్చీలు ఒక 4 తీసుకున్నాను. ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడే తయారు చేసుకోవాలి, ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది.
1 టీ స్పూన్ పసుపు. మనం ముందు తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జండి. దీన్ని కొంచెం లైట్గా వేపుకుందాము. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం. ఇక వేడి అనేది తగ్గిన తర్వాతనే మనం మిగతావి ఆమ్లా కానీ కారం పొడి అయినా తర్వాతనే వేసుకోవాలి. చల్లారిన తర్వాత 1 కప్పు కారపొడి, అరకప్పు కొంచెం ఎక్కువనే సాల్టు, మొత్తం చల్లారిన తర్వాతనే వేయాలి. మిక్సీ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి, ఇప్పుడు ఆమ్లా వేసుకుందాము. చూడండి, కంపల్సరీ ఈ రంగులో రావాలి ఆమ్లా. మన హెల్త్కు చాలా మంచిదండి ఇది. కంపల్సరీ మనకు ఎప్పుడు దొరికినా చేసుకోవచ్చు. ఏ కాలంలో అయినా ఈ సీజన్లో ఇప్పుడు దొరుకుతున్నాయి. ఎండాకాలము, వర్షాకాలము, చలికాలం అన్నట్టు ఎప్పుడైనా దొరుకుతున్నాయి. అప్పుడప్పుడు అర కేజీ తెచ్చుకొని ఎప్పటికప్పుడు చేసుకొని తినొచ్చు. ఇది అంతా ఎప్పటికప్పుడు చేసుకుంటే బాగుంటుంది. నిల్వ అంటాం కానీ నిల్వ పచ్చళ్ళు ఎక్కువ తినలేమండి. ఫ్రెష్గా ఉంటేనే తింటాము. ఆవకాయ పెట్టుకుంటాం కానీ అది ఎప్పుడు తినలేము. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.